श्रीमन्महाभारतमुदवन्दल पन्थमिदव रोजु ॐ अस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా భీష్మపితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధర్మజ పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు వచ్చాడు యాదవులందరికీ ఆనందమును కలిగించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు త్యక్వా సూరసేనపురం ఆ సూరసేనపురాన్ని విడిచిపెట్టి ద్వారకాం భగవాన్ కృష్ణ ప్రత్యపద్యత కేశవ ద్వారకకు వచ్చాడు కమలనేత్రుడైనటువంటి పుండరీకాక్షుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఎంతోమంది రాక్షసులను సంహరించి ఎంతోమంది మహానుభావులను కాపాడాడు అయితే వరములతో గర్వించినటువంటి మహా అసురులను రాక్షసులను దానవులను అందరినీ శ్రీకృష్ణుడు సంహరించాడు ఆ రోజుల్లో నరకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడు దేవతలందరికీ కూడా భయాన్ని కలిగిస్తూ ఉండేటటువంటి ఆ నరకాసురుడు చాలా విఘ్నములను కలగచేస్తూ ఉండేవాడు అతని ప్రభావం గురించి మీకు కూడా తెలుసు అతడు సర్వ దేవతలకు ఇతరులకు అందరికీ యముని లాంటి వాడు మనుష్యులకు ఋషులకు విరోధముగా ప్రవర్తిస్తూ ఉండేవాడు ఆ నరకాసురుడిని భౌముడు అని కూడా అంటారు ఆ నరకాసురుడు ఎంతోమంది స్త్రీలను రత్నములను అన్నింటినీ ఎత్తుకొని వచ్చాడు గంధర్వ కన్యలను దేవ మనుష్య కన్యలను ఏడు రకములైనటువంటి అప్సరస గణములను బలవంతముగా ఎత్తుకొని తీసుకొని వచ్చాడు ఆ నరకాసురుడు అట్లా పదహారు వేల మంది స్త్రీలను అతను ఎత్తుకొని తీసుకొని వచ్చాడు వారంతా నియమ నిష్టలతో ఉంటూ ఉన్నారు నరకాసురుడు వారందరినీ ఒక మణిపర్వతం మీద ఒక అంతఃపురాన్ని నిర్మించి అందులో ఉంచి దానిని మురాసురుని రక్షణలో మురాసురుని ఆధీనములో ఉంచాడు ఓ ధర్మజా ఈ నరకాసురుడు ప్రాగ్జ్యోతిషపుర రాజు ఇతడు తపస్సు వలన వరాలను పొంది గర్వించి దేవమాత అయినటువంటి అదితిని కుండలాల కోసమని అవమానించాడు మునుపు రాక్షసులెవ్వరూ చేయనటువంటి మహాఘోరమైన పాపాన్ని ఈ నరకాసురుడు చేశాడు అట్లాంటి నరకాసురుడిని చంపటం కోసం తద్వదార్థం మహాబాహు ఏషక్రగదాసిధృక్ జాతో దేవక్యాం వాసుదేవో జనార్దన అట్లాంటి నరకాసురుడిని చంపటం కోసం చక్ర గదా ఖడ్గధారి అయినటువంటి జనార్దనుడైనటువంటి వాసుదేవుడు ఈ వృష్ణి వంశములో జన్మించాడు ఓ యుధిష్ఠిరా లోకప్రసిద్ధమైనటువంటి తేజస్సు కలిగిన ఆ పురుషోత్తముడు శ్రీకృష్ణుడు ఆ సమయములో ద్వారకలో నివసిస్తూ ఉన్నాడు అంటూ శ్రీకృష్ణావతార వైభవాన్ని ధర్మరాజుకు భీష్మ పితామహుల వారు తెలియచేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీవేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ